Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము 1వ యోహాను 3వ అధ్యాయము 4వ వచనము. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పాపము, మరి పాపము అంటే దుష్టుని నుండి పుట్టేదనమాట. మరి ఆదిలో ఆదాము హవ్వలు దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. దేవుని మాటకు లోబడకుండా అపవాది మాటకు లోబడ్డారు. దేవుని మాటకు విధేయత చూపించలేదు. అవిధేయత చూపించి వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించారు. ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. ఈ రోజున మరి ఏ పాపక్రియలు, ఈ మాటలు వింటున్న బిడ్డలారా, ఏ పాపక్రియలు మీలో ఉన్నాయి? దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్నారేమో, మీ హృదయాలను మీరు పరిశీలన చేసుకోండి. దేవుని మాట వినకుండా మన ఇష్టానుసారంగా ఉండడమే ఆజ్ఞాతిక్రమము. నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వినిన ఎడల దీవెనల వర్షాన్ని దేవుడు అక్కడ రాశాడు. నీవు పొలంలో దీవించబడదువు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ దుక్కుటెద్దులు, నీ పశువుల మందలు, నీ సమస్తము దీవించబడును అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. దేవుడు చెప్తున్నాడండి. దేవుని మాట వింటే, దేవుని మాట శ్రద్ధగా విని ఆయన నీతి మార్గాల్లో, యథార్థ మార్గాల్లో నడుచుకుంటే ఆయన గొప్ప మేలులతో నింపుతాడు. మరి ఈ రోజున దేవుని మాట వింటున్నారా? ఆలోచించండి. ఆజ్ఞాతిక్రమమే పాపము. అంటే దేవుడు న్యాయకర్త, దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడిని గనక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని దేవుడు చెప్తున్నాడండి. దేవుడు సత్యవంతుడు, యథార్థవంతుడు, ఏ పాపం ఎరుగనివాడు. మరి ఆయన నమ్మిన బిడ్డలు కూడా అలా ఏ పాపము అంటకుండా పరిశుద్ధంగా బ్రతకాలని దేవుని ఆశ, దేవుని ఆజ్ఞ. పాపము అంటే దుష్టుడి క్రియలు అనమాట. దుష్టుడు పాప బంధకాల్లోకి లాక్కెళ్తూ ఉంటాడు. అబద్ధానికి జనకుడు, అబద్ధాల కోరు, అబద్ధాలు ఆడేలా చేస్తాడు, పాప పనులు చేయిస్తాడు. ఇవన్నీ దుష్టుడు చేసే పనులు. మనం దేవుని మార్గం నుంచి తొలగిపోయి ఎప్పుడైతే దుష్టుడు మార్గంలోనికి వెళ్తామో దుష్ట సంబంధం అయిపోయినట్టు అనమాట. కాబట్టి ఈ మాటలను బట్టి మీరు దుష్ట సంబంధాల వల్లే ఉండాలనుకుంటున్నారా, దేవుని సంబంధాల వల్లే ఉండాలనుకుంటున్నారా?
దేవుని సంబంధంలో ఉండాలనుకుంటే మీలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టండి. దేవుని మాట వినండి. దేవుని ఆజ్ఞకు లోబడండి. దేవుని మార్గాల్లో నడుచుకోండి. దేవుడు మెండైన మేలులు, దేవుడిచ్చు మెండైన మేలులు పొందుకోండి. ఈ మాటల ద్వారాగా, ఈ వాక్యం ద్వారాగా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరచునుగాక. దేవా తండ్రి నాయన, ఆజ్ఞను అతిక్రమించడమే పాపమని నీ వాక్యం సెలవిస్తుందయ్యా. నీ మాటకు లోబడే బిడ్డలుగా నన్ను, ఈ మాటలు వింటున్న బిడ్డలను ఉంచి నీ వాక్యానుసారంగా మమ్మల్ని అందరినీ నడిపించమని, ప్రతి బంధకాల నుంచి విడిపించమని, ప్రతి సాతాను బంధకాల నుంచి, అపవాద క్రియల నుంచి ప్రతి ఒక్క బిడ్డను విడిపించి నాయన నీ ఆత్మతో నింపి నీ వాక్యానుసారంగా ప్రతి ఒక్క బిడ్డని నడిపించమని వేడుకొంచు, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను బలపరిచి దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాను తండ్రి. యేసునామములో ప్రార్థిస్తున్నాను దేవా, ఆమేన్. God bless you.